పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: గాఢాంధకారపు లోయలో పయనించినప్పుడు నేనెట్టి అపాయమునకు భయపడను, ఎందుకనా నీవు నాకు తోడుగా నుందువు. నీ బడితయు నీ కొలయు నన్ను కాపాడుచుండెను. నా శత్రువులు చూచుచుండగా నీవు నాకు విందు చేయుదువు. పరిమళ తైలముతో నా తలనభిషేకము చేయుదువు. నా పానాపాత్రము అంచుల వరకు నిండి పొరలుచున్నది. కీర్తన ఇరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, గాఢాంధకారంలో మనం ఉన్నప్పుడు ఎటువంటి అపాయమునకు భయపడకుము, ఎందుకంటే దేవుడు ఎల్లప్పుడూ మనతోడై ఉన్నాడు. ప్రభువుని బడిత కొలయు మనల్ని కాపాడుతూ ఉంటాయి. శత్రువుల ముందు దేవుడు నన్ను హెచ్చిస్తాడు. అప్పుడు నా మనస్సు ఆనందమను పానాపాత్రములో అంచుల వరకు నిండి పొరలుచున్నది. దేవుడు ఈ వాక్యమును ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, గాఢాంధకారపు లోయలో మేం ఉన్నప్పుడు మమ్మల్ని రక్షించుము. మా శత్రువుల నుండి మమ్మల్ని కాపాడండి. సైతాను బంధకముల నుండి మాకు విడుదలను ప్రసాదించుము తండ్రి. ఈరోజంతయు కూడా మమ్మల్ని కాపాడండి యేసయ్య. మా పనుల్లో, ప్రయాణాల్లో తోడుగా ఉండండి. గడిచిన నెలంతయు కూడా మమ్మల్ని కాపాడినందులకు మీకు కృతజ్ఞతలు. ఈ నెలలో కూడా మమ్మల్ని కాచి కాపాడమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.